జరిగిన అవమానం మనలోనే దిగమింగుకోవటం మంచిది. బయటకు పొక్కితే
వీరాది వీరులమని విర్రవీగే మన బ్రతుకులు వీధిని పడతాయి.
గుర్రాలకు నోళ్లు లేవు కాబట్టి సరిపోయింది.
ఉంటే పాండు భూపాల పుత్రుల పరువు పాటికి ఇంటింటి వినోదమై ఉండేది.
దీనికంతటికీ కారణం ఆచార్యుని నమ్మక ద్రోహం.
సందేహం లేదు. మనకు తెలియకుండా ఆచార్యుల వారు వాడికి అన్ని విద్యలు నేర్పాడు.
ఇక ఉపేక్షించి లాభం లేదు.
ఉపేక్షించక చేయగలిగింది
చాలా ఉంది. తక్షణం నేను ఆచార్యుని వద్దకు వెళ్ళి మా ఆస్థానంలో ఉంటూ మా సొమ్ము తింటూ మాకే ద్రోహం తలపెడతారని నిలదీసి అడుగుతాను.
ఆ తరువాత
ధనుర్విద్యలో సాటిలేని మేటిగా తీర్చిదిద్దుతానని మీరు మా తమ్మునికి ఇచ్చిన మాటను పాటించినప్పుడు ద్రౌపదిని కట్టి తెచ్చి గురుదక్షిణగా సమర్పిస్తానని మా తమ్ముడు మీకిచ్చిన మాటను పాటించవలసిన అవసరం మాకు లేదని హెచ్చరిస్తాను.
వెంటనే శుభం అంటాడు.
అలా అంటాడా?
ఎందుకనడు? ఆ పని చేసేందుకు ఏకలవ్యుడు లేడా? వాడాయన శిష్యుడు కాడా?
నిజమే. మరి ఇప్పుడు ఏమిటి చేయటం?
అది కూడా తమ్ముడే చెప్పాలి.
చెప్పడం కాదు, చేసి చూపిస్తాను.
ప్రభు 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 ప్రభు,
ఏమిటి?
అర్జునుడు మన మీదకి దండెత్తొస్తున్నాడు.
ఆ అర్భకుడికి తగిన గుణపాఠం ఆహవరంగంలోనే చెబుతాను. పాండునందన, అర్భకుడవు, పులి నోట్లో తలదూర్చటం మంచిది కాదు.
నేను వచ్చినది నీ హితబోధ వినడానికి కాదు, నా గురుదేవుల ప్రతిన చెల్లించడానికి. మాటలు కట్టిపెట్టి మగటిమి చూపించు.
నీవెంత కవ్వించిన సుందర సుకుమారమైన నీ ముఖారవిందం మా కథన కుతూహలమును కరుణగా మార్చివేస్తున్నది. నీ మీద శరసంధానమనర్చుటకు <laughs> మనసొప్పుటలేదు.
పెద్దరికపు సుద్దులు కట్టిపెట్టి రోషం ఉంటే నా బాణధాటిని కాచుకో.
ఎవరు?
ఆచార్య, ప్రబలిన గర్వం పాదాక్రాంతమైనది.
అర్జున, ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది. ఆ గర్భ సార్వభౌములైన పాంచాల భూపతికి ఎంత దుర్గతి, ఎంత దుర్గతి.
మిత్రమా,
మిత్రమా, ఇదెక్కడి కొత్త మాట, అందున మీనోట. ఓహో, గురుకులంలో 12 ఏళ్లు ఒకరిలో ఒకరుగా గడిపిన రోజులు గుర్తుకొచ్చి అలా అంటున్నారు కాబోలు. చూడండి, ఇద్దరు బాటసార్లు సత్రంలో 4 రోజులు కలిసి గడిపినంత మాత్రాన వారు మిత్రులవుతారా? అది స్నేహమవుతుందా?
ఏమండి, దోషిని దండించవలసింది, కానీ మాటలతో మనసు నొప్పించడం.
ద్రుపద, రాజు చేజిక్కిన తరువాత రాజ్యం ఎవరికి చెందుతుందో తెలుసుగా?
తెలుసు.
నేను 25 ఏళ్లు నిరీక్షించి నిన్ను కట్టి తెప్పించుకున్నది నీ సింహాసనం మీద అపేక్షతో కాదు. పరాభవాగ్ని జ్వాలల తీవ్రత ఎంత దుర్భరమైనదో స్వయంగా అనుభవించి తెలుసుకునే అవకాశం నీకు కల్పించటానికి. మానవత్వానికి అర్థం తెలుసుకుని ఇకనైనా మనిషిగా బ్రతుకు. వెళ్ళు. నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
నా మనసలా లేదు ఆచార్య, ప్రేలడానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతంలా ఉంది.
అదేమిటి?
అవునాచార్య, అకారణంగా ఒక ఆటవికుని చేతిలో నిన్న నాకు జరిగిన పరాభవం అలాంటిది. అది భరించలేక అప్పటికప్పుడే అస్త్ర సన్యాసం చేద్దామనుకున్నాను. కానీ ద్రుపదుని పట్టి తెచ్చి మీకు అప్పగించవలసిన బాధ్యత నా మీద ఉండడంతో అంత సాహసం చేయలేకపోయాను. ఇప్పుడు ఆ బాధ్యత తీరిపోయింది. ఇక నేను విల్లు పట్టడంలో అర్థం లేదు.
అర్జున, ఏమిటా పిరికితనం? ప్రతి చిన్న విషయానికి మనసు పాడు చేసుకోవడం ధీరోదాత్త లక్షణం కాదు.
మన్నించండి ఆచార్య, నిప్పు కణిక చిన్నదైనా పెద్దదైనా దాని పని అది చేసి తీరుతుంది. పరాభవము అంతే. అందుకు మీరే ఉదాహరణ.
నేనా?
అవును, నిజానికి ఆ ద్రుపదుడు మీకు చేసిన ద్రోహం ఏ పాటిది? అడిగిన సాయం అందివ్వలేదు అంతేగా. అందివ్వకపోతే అతని కర్మ అతను అనుభవిస్తాడని ఊరుకోవచ్చుగా. ఊరుకోలేదే.
పగతో పాతికేళ్లు బుసకొట్టి ఆ ద్రుపదుని పట్టి తెప్పించి మీ పాదాక్రాంతుణ్ణి చేసుకునేంత వరకు మీలో ప్రతీకార జ్వాల చల్లారలేదే. వయోవృద్ధులు, జ్ఞానవృద్ధులు, నిగ్రహానుగ్రహ సమర్థులైన మీరే అంతరంగ సంక్షోభాన్ని అణుచుకోలేనప్పుడు కసిచావని పసివాణ్ణి నేనెంత ఆచార్య?
అర్జున, నీవెంత మనోవ్యధను అనుభవిస్తున్నావో నాకిప్పుడు అర్థమైంది. నీకు అవమానం జరిగినా అన్యాయం జరిగినా అది నాకు జరిగినట్లే. చెప్పు, నీ మనసును ఇంతగా గాయపరిచిన ఆటవికుడెవరో చెప్పు. వాణ్ణి
మనమేం చెయ్యలేం ఆచార్య.
ఏమన్నావు?
నిజమే అన్నాను. వాడు మామూలు ఆటవికుడు కాదు, అస్త్ర విద్యలో అఖండ ప్రవీణుడు.
నీకంటేనా?
నిస్సందేహంగా.
అసంభవం. అస్త్ర విద్యలో నిన్ను మించిన వాడు ఈ లోకంలో మరొకడు ఉండటానికి వీల్లేదు. నేను నా కన్నబిడ్డకు సైతం బోధించని దివ్యాస్త్ర రహస్యాలెన్నింటినో నీకు బోధించాను.
కాదని నేను అనటం లేదు, కానీ
అర్జున, అనవసర సందేహాలు కట్టిపెట్టి ఆ అఖండ ప్రవీణుడెవరో చెప్పు.
చెబితే వాణ్ణి మీరు ఏం చెయ్యదలుచుకున్నారో అది నా చెవిని పెడితే తప్ప చెప్పి ప్రయోజనం లేదాచార్య.
అయితే నా నిర్ణయం ముందుగానే విను. నీ పరాభవానికి కారకుడైన వాడు, ధనుర్విద్యలో నీకంటే గొప్పవాడని నీవు భ్రమపడుతున్నవాడు, వాడెవడైనా సరే జన్మలో మళ్ళీ విల్లు పట్టుకునే యోగ్యత లేకుండా చేస్తాను. ఇప్పుడు చెప్పు, ఎవడు వాడు?
ఏకలవ్యుడు.
ఏకలవ్యుడా?
అయ్యగారు, అసలు వ్యక్తి ఏకలవ్యుడని తెలిసా కూడా మాట తప్పకూడదంటారా అయ్యగారు?
తప్పకూడదు.
గౌరీ, గౌరీ,
బావా, ఎన్ని పూలెందుకు?
ఎన్ని పూలతో పూజించినా గురుదేవుని రుణం తీరేది కాదు గౌరీ. నీ చేత్తో అలంకరించు.
అల్లుడు, అల్లుడు, నీ పూజ ఫలించినది. నువ్వు గుడి కట్టి పూజించే ఆ బాణాల బాపనయ్య మన కోనకు వేంచేసి పొలిమేరలో విడిది చేసి ఉన్నారట.
నిజమా?
శిథిలమైపోయిన మా సింహాసనం మీద ఒట్టు.
విన్నావా గౌరీ? అమ్మా, అమ్మా, ఈ దినం ఎంత సుదినమో తెలుసా? గురుదేవులు వేంచేశారట. నేను వెళ్ళి ఆహ్వానించి తీసుకొస్తాను. స్వాగతం ఘనంగా జరిగేలా చూడమ్మా. గురుదేవా, వీలు చూసుకుని నేనే తమ దర్శనం చేసుకుందాం అనుకున్నాను. ఇంతలో మీరే దయచేశారు. అనుకోకుండా ఈరోజు ఇలా మీ ఆశీస్సులు అందుకునే భాగ్యం కలగటం నా పుణ్య విశేషం గురుదేవా. తమ రాకతో మా కొండ కోన ఊరు వాడ అన్నీ పావనం అయ్యాయి. దయచేయండి గురుదేవా. నువ్వు తప్పుకో. దేవుడు పల్లకి భక్తుడు మొయ్యాలి.
వేట గురువుకి, చదువుల దొరకి, వేట గురువుకి, చదువుల దొరకి, వేట గురువుకి, చదువుల దొరకి, వేట గురువుకి, చదువుల దొరకి.